శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మహాజన నేత మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వర్ధిల్లాలి. జై మాదిగ.
నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం,
వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్.
జై మాదిగ
వర్ధిల్లాలి.
దిల్లాలి ఎంఆర్పిఎస్, దిల్లాలి ఎంఆర్పిఎస్, దిల్లాలి మనిషి మందకృష్ణ గారి నాయకత్వం
నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి,
సెక్రటరీ సెక్రటరీ గారి దురాక్రమణలు పంచాయతీ సెక్రటరీ.
నశించాలి.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి భీమడోలు గ్రామ పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నిరంకుశత్వ వైఖరిగా అవలంబిస్తున్నటువంటి మా దళిత ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకుడు ఇల్లును విచక్షణ రహితంగా కూల్చివేయడం అనేది చాలా దారుణమైన హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మీద ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఆవిడపై ఐదు నెలల నుంచి అంటే సౌ మన పంచాయతీ సొమ్ముని దుర్వినియోగం చేసి కోటి రూపాయలు దుర్వినియోగం చేసని కలెక్టరేట్కి లెటర్ ఇవ్వడం జరిగింది మా ఎంఆర్పిఎస్ నాయకుడు. అదేవిధంగా లోకాయుక్తలో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని మా దళిత నాయకుడిని ఇల్లు కూల్చివేయమనేది చాలా హేయమైన చర్య. ఆవిడని ఎమ్మటనే విధుల నుంచి ఎమ్మటనే రిమూవ్ చేసి ఆవిడపై ఎస్సీ అట్రాసిటీ నమోదు చేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి డిమాండ్ చేస్తుంది.
మాది మాది ఏలూరు జిల్లా భీమడోలు మండలం. నా పేరు కొత్తపల్లి చంద్రమౌళి అండి. ఏలూరు జిల్లా భీమడోలు మండలం కొత్తపల్లి చంద్రమౌళి నా పేరు. నేను భీమడోలు పంచాయతీలో సెక్రటరీ తనూజ గారు వచ్చి ఐదు నెలలు అవుతుందండి. ఈ ఐదు నెలల కాలంలో పంచాయతీ నిధులు కోటి రూపాయలు మిస్యూజ్ చేశారు. ఈ మిస్యూజ్ చేసిన విషయం నేను ఆన్లైన్ పేమెంట్ల ద్వారా ఆన్లైన్లో తీసుకొని ఈ ఐదు నెలల కాలంలో పంచాయతీ నిధులు కోటి రూపాయలు ఎలా దురాక్రమణకు గురయ్యాయి అని చెప్పేసి నేను పంచాయతీ మన మేము ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్లో కంప్లైంట్ చేయడం జరిగిందండి. రేపు అనగా ఈరోజు అనగా ఎనిమిదో తారీఖు విచారణకు ఆదేశించి ఉన్నారు కలెక్టర్ గారు. కానీ ఈలోపు ఇరవై నాలుగు మూడో నెల ఇరవై నాలుగో తారీఖున నేను కోటి రూపాయలు మిస్యూజ్ మీద కలెక్టర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద డిపిఓ గారు ఈఓపిఆర్డీని విస్తరణ విచారణాధికారికి నియమించారు. ఈరోజు హీరింగ్ డేట్ ఇచ్చారండి. కానీ ఈలోపు కొంతమంది మనుషుల చేత నన్ను రాయబారానికి పంపించి కేసు వెనక్కి తీసుకుని బెదిరించారు. నేను లేదు, నేను వెనక్కి తీసుకునండి, కలెక్టర్ గారు విచారణకు ఆదేశించారు కదా, మీ మీరు ఎటువంటి దురాక్రమణ పాల్ప పాల్పడకపోతే సదరు విషయాన్ని విచారణలో తెలియజేయండి అని చెప్పానండి. ఈ క్రమంలో రే ఈరోజు విచారణ జరుగుతూ ఉండగా నిన్న తన సిద్ధ భీమడోలు పంచాయతీ సెక్రటరీ తనూజ గారు తన సిబ్బందితో పది మంది దుండగులను తీసుకుని వచ్చి ఒక జేసీబీ, ఒక ట్రాక్టర్ తీసుకొచ్చి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా వన్ ఎయిటీ ఎయిట్ జీవో ప్రకారం, Panchayati Raj act G O one eighty eight G O ప్రకారం ఫస్ట్ నోటీస్ ఇవ్వాలి, సెకండ్ నోటీస్ ఇవ్వాలి, థర్డ్ నోటీస్ ఇవ్వాలి. అప్పుడు ప్రొడ పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకొని ఏదైతే దురాక్రమణ ఉందో అదే దురాక్రమణ కూల్చాలి. కానీ మా రోడ్డు మాకు ఇంటికి తూర్పు వైపున పెద్ద డ్రైన్ ఉండగా వెనక వైపు డ్రైన్ లేకపో అవసరం లేకపోయినప్పటికీ నీది పంచాయతీ రోడ్లోకి ఒక గడుగు స్థలం వచ్చిందని చెప్పి మా ఇంటిని, మా ప్రహరీ గోడని కూల్చివేశారు. ఈ కూల్చివేస్తున్న సందర్భంలో నేను అడ్డుకున్నానండి. నాకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా మీరు కూల్చడానికి మీకు ఎలా ఎక్కడ అర్హత ఉంది అని అడిగినందుకు గాను నా మీద పంచాయతీ నిధులు, పంచాయతీ గవర్నమెంట్ అధికారికి విధులకు భంగం కలిగిస్తున్న కేసు పెట్టి అప్పటికప్పుడు కేసు కట్టించేసి నన్ను పోలీసు వారి చేత అక్కడి నుంచి రిమూవ్ చేయించేసి నా ఇంటిని, నా తల్లిదండ్రులని, నా తల్లిదండ్రులు ఇద్దరు హార్ట్ పేషెంట్లు అండి, నాకు ముగ్గురు బిడ్డలు, అందరూ గోల పెడుతున్నా సరే ఎటువంటి ఆమె ఒక లేడీ అయ్యుండి ఎటువంటి మానసికంగా ఎటు మానవతా ధర్మం కూడా లేకుండా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా అప్పటికప్పుడు కూల్చేసిందండి. ఈ కూల్చేసిన సందర్భంగా కూల్చేసింది. ఈరోజు విచారణ జరుగుతూ ఉండగా మా ఇంటిని కూల్చేసింది. ఈ సదరు సదరు విషయం మీద నేను భీమడోలు ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. నేను వెళ్ళేసరికి నా మీద ఒక ఎఫ్ఐఆర్ చేసి బుక్ చేసేయడం జరిగింది. నేను కంప్లైంట్ ఇచ్చాను సార్, ఆ కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేయలేదు. సో డిఎస్పీ గారి దృష్టిలో పెట్టాలి, మాట్లాడాలి, చూద్దాం అన్నారా తప్ప నా కేసు కట్టలేదు.